నమస్కారం ఫ్రెండ్స్. మనం కొంతకాలంగా మా కులస్తురాలైన అనసూయ భరద్వాజ్ అమ్మగారికి జరుగుతున్న అన్యాయం చూసి నా మనసు చలించిపోయింది. అసలు శివాజీ గారి మాటలు ఎవరి కోసం మాట్లాడారు? దాంట్లో అనసూయమ్మ ఎందుకు కలగజేసుకుంది? అసలు అనసూయమ్మ ఎవరి కోసం మాట్లాడుతుంది? బ్రాహ్మణుల్లో ఉన్న దయాభావము, సాటివారి కోసం ఉన్న ప్రేమ, సొసైటీపై ఉన్న వాళ్ళకున్న దయ, ఇవన్నీ పక్కన పెట్టి మా బ్రాహ్మణ కులస్తురాలైన అనసూయమ్మను తూలలాడటం, ట్రోల్స్ చేయటం ఇది చాలా బాధాకరం. ఒక బ్రాహ్మణ కులంలో పుట్టి ఒక ట్రెడిషనల్ ఫ్యామిలీకి బిలాంగ్ చేస్తున్న అనసూయమ్మ అంటే తమ స్వశక్తితో తనకున్న రిసోర్సెస్ని యూజ్ చేసుకొని తనకున్న కొద్దిపాటి అందంతో మనలందరినీ రోజు రంజింపజేసి మన చూపులు తిప్పుకోకుండా ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో తనకు ఉన్న చాలీ చాలని అందంతో ఎంతమంది మగవాళ్లను రంజింపజేసి ఉత్తేజపరిచి ఫ్యామిలీ లైఫ్పై ఆసక్తి కలిగించిన అనసూయమ్మ గారిని ఇలా ట్రోల్ చేయటం ఏమాత్రం మంచిది కాదు. ఎంతోమంది సన్యాసులను కూడా గృహస్థులుగా మార్చిన మా అనసూయమ్మ గారిని ఎంత అంటే పొగిడినా తక్కువే.
తనకున్న అందంలో, తనకున్న హద్దుల్లో, తనకున్న ఆపర్చునిటీస్ని యూజ్ చేసుకొని దాన్ని పంచి పెడుతుంటే మీకంతా అసూయ ఎందుకు? తనను పెళ్లి చేసుకున్న భరద్వాజ్ గారి హృదయం ఎంత పెద్దదో మీ అందరూ అర్థం చేసుకోవాలి. కులాంతర వివాహం చేసుకోకుండా బ్రాహ్మణ కులస్థుడైన భరద్వాజ్ గారిని పెళ్లి చేసుకోవడం ఆ భరద్వాజ్ గారు చేసుకున్న పూర్వజన్మ సుకృతం. ఒక మహిళ ఎదుగుతుంటే ఆ మహిళ ఎదుగుదలను తన పురుష అహంకారంతో ఆపకుండా తన పూర్తి సహాయ సహకారాలు అందించి భరద్వాజ్ గారు బ్రాహ్మణుల్లోనే అత్యుత్తమ బ్రాహ్మణుడుగా ఇవాళ అవార్డు ఇవ్వాల్సిన వారిని, వారి భార్యని ఇంతగా అవమానించడం, ట్రోల్స్ చేయటం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతున్నా సమాజాన్ని. బ్రాహ్మణులు, బ్రాహ్మణ సంఘాలు దీన్ని ఎదుర్కోలేక, సమర్థించలేక సతమతమవుతుంటే తన భర్త అయిన భరద్వాజ్ గారు వీటన్నిటిని తట్టుకొని చూసి చూడనట్టు వదిలేసి సమాజంలో ఉన్న తన భార్యపై ఉన్న అభిమానాన్ని దానిపై అంటే దానికి లొంగి తన సర్వస్వాన్ని సమాజం కోసం అంటే అర్పిస్తున్న తన భర్తకు మనము ఎంతో రుణపడి ఉన్నాం. సమాజం ఎలాంటి చూపులు చూసినా, ఎలాంటి వ్యాఖ్యలు చేసినా తన భార్య సమాజం యొక్క సొత్తని సమాజం కోసం సర్వార్పణం చేస్తుందని తెలుసుకున్న తన భర్త యొక్క మనసును మనమందరము జేజేలాడాలి, జేజేలు కొట్టాలి. అది విడిచిపెట్టి తాను చేసిన సత్కార్యాన్ని మనం విపరీతంగా చూసి ఇద్దరు పిల్లలున్న ఒక ఆవిడ సమాజంలో ఇలా తిరగవచ్చా అని తూలలాడటం ఎంతవరకు సమంజసం? మనమందరము మభ్యపడ్డాం, తప్పుగా భావించాం. అనసూయ గారు వేసుకునే దుస్తులు తన చాయిస్ అనుకుంటున్నారేమో. కాదండి, వాళ్ళ పేదరికానికి నిదర్శనం ఆమె బట్టలు. పిల్లల స్కూల్ ఫీజులు కట్టి, ఆ ఇంటి ఈఎంఐ కట్టి, నెల గడిచేసరికి పూర్తిగా పెద్ద బ్లౌజ్ పీస్ కొనుక్కోలేని దౌర్భాగ్యపు స్థితిలో అనసూయ ఉంది అంటే మీరందరూ నమ్ముతారా? తనకు తన భర్తకొచ్చే డబ్బులు అన్నింటినీ ఈఎంఐలో, స్కూల్ ఫీజులలో, లిప్స్టిక్లకు ధారపోస్తూ తనకు మిగిలిన కొన్ని డబ్బులతో ఆ బ్లౌజ్ పీస్ కుట్టించుకుంటే ఆ టైలర్ ఎంతని తన దయ చూపించగలడు, తన నైపుణ్యం చూపించగలడు? కనుక ఉన్న ఆ చిన్న క్లాత్లోనే ఆమెకు తగినంత బ్లౌజ్ పీస్ కుడితే మీరందరూ దాన్ని తూలలాడితే ఆమె తప్పేముంది? బయటి దేశాలకు వెళ్ళినప్పుడు ఎవరూ ఆమెను గుర్తుపట్టడని ఊహించిన అనసూయ తన లోదుస్తులు వేసుకొని జలకాలాడి బయటికి వస్తుంటే తన భర్త ఆనంద బాష్పాలతో దాన్ని చిత్రీకరించి ఇన్స్టాగ్రామ్లో వేసి గర్వంగా ఫీల్ అవుతుంటే అవి చూసి మనం సొంగగార్చుకొని షేర్ చేయక, ఇవేం లోదుస్తులు, ఇవేం మా మహిళ అని తూలలాడుతుంటే మీకు సిగ్గనిపించట్లేదా? మీకంతా కుళ్ళు కదా. మన ఇంటి ఆడవాళ్ళు ఇలా ఉండరు కదా అని కుళ్ళు కదూ. ఆ కుళ్ళుతో సమాజాని కోసం తన సర్వస్వాన్ని అర్పించిన అనసూయ భరద్వాజ్ గారిని ఇలా తూలలాడేది. ఆమె ధైర్యం చూడండి. మగవారు చేయలేని పని అనసూయ గారు చేస్తున్నారు. తన అందంతో ప్రతి మొగాడు ఒక పశువు అని ఎంత ఈజీగా ప్రూవ్ చేసింది మన సాటి బ్రాహ్మణ మహిళ.
పిలక పెట్టుకున్నా, గోచి వేసుకున్నా, ఎలాంటి నిబద్ధతగల బ్రాహ్మణుడు కూడా ఆమె వంగిందంటే తాను కూడా వంగి చూసే, అంటే ఆ ఒక బ్రాహ్మణుని లొంగ తీసుకుంది, వంగబెట్టింది అంటే మనమందరం బ్రాహ్మణులను చూస్తే మనమే వంగి దండం పెడతాం. కానీ మగ బ్రాహ్మణులు ప్రతి ఒక్కరూ అనసూయమ్మ గారిని ఆమె వంగంగానే తాము కూడా వంగుతారు అంటే ఆమెలో ఏ దైవిక శక్తి ఉందో మనమందరం గుర్తుపెట్టాలి, అప్రిషియేట్ చేయాలి. తాను చేయని తప్పు, ఒక టైలర్ చేసిన తప్పు, ఆమె ఉన్నంతలో బ్లౌజ్ పీసులు వేసుకోవడం, తనకు దొరికిన తక్కువ ధరలో దొరికిన లోదుస్తులు వేసుకొని ఆ చలికాలంలో చల్లటి నీళ్లలో స్నానం చేసి మన కోసం కొన్ని చిత్రాలు పంపిస్తే అవి చూసి ఆనందించలేని మన హృదయాలు ఒక హృదయాలా? మీరందరూ ఆలోచించండి. ఎంతమంది బ్రాహ్మణ మహిళలు ఇలా చేయగలరు? సమాజం కోసం ఎంతమంది ఇలా పాటుపడగలరు? మనకు ఊహకు అందనప్పటి నుంచి ఏదైనా బ్రాహ్మణ మహిళ ఇలా చేయగలిగిందా? ఈ కులము ఆ కులము కాకుండా అన్ని కులాల వారు ఆమె అందాన్ని అభినందిస్తలేరా? ప్రతి మహిళకు ఎదగాలని ఉంటుంది. ప్రతి మహిళ తన కాళ్లపై నిలబడి తన భర్త కన్నా ఎక్కువ సంపాదించాలని ఊహిస్తూ ఉంటుంది. కానీ ఎంతమంది మహిళలు తన భర్త కన్నా ఎక్కువ సంపాదించగలరు? అనసూయ భరద్వాజ్ గారి హస్బెండ్ని ఎంతమంది కాళ్లకు దండం పెడతారు? ఎంతమంది అభిమానిస్తారు? కానీ అనసూయ గారిని ఎంతమంది కాళ్లకు దండం పెడతారు? ఎంతమంది కౌగిల్లో తీసుకోవాలని ప్రేమతో ఎంతమంది ముందుకు వస్తారు? మా బోటి వాళ్ళని, మన బోటి వాళ్ళని ఎవరైనా కౌగిలించుకోవడానికి ప్రయత్నం అన్నా చేస్తారా? ఎందుకు? మనలో ఆ టాలెంట్ లేదు, గొప్పదనం లేదు, పంచిపెట్టే బుద్ధి లేదు గనక ఎవ్వరు మన దరిదాపులు కూడా రారు.
మన దగ్గరకు వస్తే చెమట వాసన అని అంటారు. కానీ అనసూయ భరద్వాజ్ గారి కోసం ఏదైనా మాల్ ఓపెనింగ్కి వస్తే వేలాది మంది కుల మత భేదం లేకుండా అందరూ తరలొచ్చి ఆమెను ముట్టుకుంటే చాలు అనుకునే వాళ్ళు వేల సంఖ్యలో తరలిరారా? ఎవరైనా మనం మాలికి పోతే మనల్ని ముట్టుకోవడానికి సిద్ధపడతారా? అంటే ఆమె దాంట్లో ఏదో దైవిక శక్తి ఉంది కనుకనే కదా. ఎంత వెర్రి వాళ్ళం. మన జీవిత కాలంలో మనం బతుకున్నప్పుడు ఇలాంటి మహోన్నత మహిళ మన మధ్యలో తిరిగాడిందని మనం చూడగలిగామని మనం ఆనందపడకుండా, శివాజీ గారు ఏ మహిళనన్నారో తెలియదు, ఏ యాక్టర్నన్నారో తెలియదు, కానీ మన అనసూయమ్మ ఎవరినో అంటే సాటి కళాకారిణిగా ఆ ఇన్సల్ట్ని తనపై తీసుకొని తాను స్పందించి సాటి మహిళా కళాకారుల కోసం, బి గ్రేడ్ కళాకారుల కోసం తన వంతు సహాయంగా ఈ డిబేట్లో పాల్గొని ట్వీట్లు పెట్టి, మెసేజ్లు పెట్టి, అంటే సాటి మహిళ కోసం తన పేరును చెడగొట్టుకుంటున్న అనసూయ గారిని చూసి గర్వపడాలి. కానీ మనమందరము ఇలా ట్రోల్ చేయటం ఏమాత్రం మంచిది కాదు. మీకు అనసూయమ్మ గారి దగ్గర బట్టలు లేవు, చిన్న దుస్తులు వేసుకొని అంగాంగ ప్రదర్శన చేస్తుంది అంటున్నారే, ఎందుకు? మీరు పోచంపల్లి, గద్వాలు, కంచి ఇలాంటి పట్టు చీరలు కొని ఆమెకు పార్సల్ చేయొచ్చు కదా. బ్లౌజ్ కూడా పెద్ద పన్నా ఉన్న బ్లౌజ్ దాంతోపాటు పంపించవచ్చు కదా. మనం అనసూయ గారి మీద రివెంజ్ తీసుకోవాలి అని మీకుంటే, ఆమెను అవమానించాలి అని మీకుంటే, కంచి, ధర్మవరం, గద్వాలు, పోచంపల్లి, మీకు దూరం పోయేది లేకుంటే పోచంపల్లికి పోయి కొన్ని పట్టు చీరలు కొనుక్కొని ఆమెకు పార్సల్ చేస్తే ఆమె మనోభావాలను దెబ్బ కొట్టినట్టుంటుంది. ఆమె చేసిన తప్పిదానికి ఆమెకు రివెంజ్ తీసుకోవాలంటే ఆమెకు మంచి మంచి పట్టు చీరలు, వేల వేల రూపాయల పట్టు చీరలు మీరు కొని పంపించొద్దా?
వేల వేల పట్టు చీరలు చూసి ఆమె మనోభావాలు చేంజ్ కావా? సొసైటీలో నాకున్న ఆదరణ కారణంగా మన అన్నయ్యలు, తమ్ముళ్ళు, అంకుళ్ళు నాకు ఇన్ని పట్టు చీరలు పంపించారే, నే ఆ చిన్న లోదుస్తులు వేసుకొని ఎందుకు తిరగాలి అని ఆమె మనసు చేంజ్ కాదా అని అడుగుతున్నా. మనం చేస్తున్న చేష్టలు, మనం చూస్తున్న చూపులు ఆమెకి ఎన్నిసార్లు కుచ్చుకున్నా ఆమె మన కోసం ఏమాత్రం చేంజ్ కాక ఇంకా చిన్న చిన్న దుస్తులు వేసుకొని మనల్ని రంజింపజేస్తే అది ఆమె తప్ప? సమాజంలో ఉన్న విపరీతమైన ధోరణి, చేసేదొకటి, చూసేదొకటి, చెప్పేదొకటి, కానీ ఏది చేస్తే సమాజం బాగుపడుతుందో, ఏది చేస్తే సమాజం ఒక తాటిపై ఉంటుందో అని గమనించిన అనసూయ గారిని ఇలా తూలనాడటం తప్పు. మీకు తెలుసో లేదో, అనసూయ గారు నాకు క్లయింట్. నేను పలుమార్లు ఆమెను కలిశాను. ఆమె హృదయం చాలా సున్నితమైనది. 10 మందిని సహాయం చేయాలని అనుకుంటుంది కానీ ద్రోహం చేయాలనుకోదు. ఆమె ఎన్నిసార్లు ప్రయత్నించినా, ఎన్ని లక్షలు కోట్లు సంపాదించినా తనకు కావాల్సిన ఆ చిన్న బట్ట ముక్క ఆమె సంపాదించుకోలేకపోయింది, కూడబెట్టుకోలేకపోయింది. మనము లక్షలు లక్షలు కూడబెట్టుకుంటాం, కానీ ఒక బ్రాహ్మణ స్త్రీ సమాజం కోసం ఎన్ని కోట్లు సంపాదించినా ఇంత బట్ట కూడబెట్టుకోలేకపోయిందంటే ఆమె హృదయం ఎలాంటిదో మనం అందరం అర్థం చేసుకోవాలి. ఆమె సాటి స్త్రీల కోసం నిలబడింది, పేద స్త్రీల కోసం నిలబడింది. సాటి స్త్రీ 100 రూపాయల చీర కొనుక్కుంటుంటే చూసి ఆమె మనసు చలించి అసలు ఈ చీరే వద్దు అనుకున్నది. ఇలా ఎంతమంది మహిళలు ఆలోచించగలరు?
ఎండాకాలంలో మలమల మాడుతున్న సూర్యుడి కింద, తపిస్తున్న సూర్యుడి కింద ఎంతమంది మహిళలు చీరలు కట్టుకొని బాధపడుతుంటే, అలా ఉండటం ఎందుకు, ఇలా ఉండండి అని తాను స్విమ్మింగ్ పూల్లో జలకాలాడుతూ కొన్ని చిత్రాలు పంపిస్తే దాన్ని మనం విపరీతంగా భావించి ఆమెను తూలనాడటం ఏమాత్రం మంచిది కాదు. ఏటా వందల కోట్ల, వేల కోట్ల రూపాయల చీరల వ్యాపారం, దుస్తుల వ్యాపారం జరుగుతుంటే వేల మంది, లక్షల మంది పేదలు తమ సర్వస్వం ధారపోసి సంపాదించిన డబ్బు ఈ దుస్తులపై ఖర్చు పెడుతుంటే దీన్ని ఆపాలనే ఒక చిన్న ప్రయత్నాన్ని మనమందరం అనసూయ భరద్వాజ్ గారి, అంటే ఆమెలో ఉన్న, అంటే ఈ నిర్లిప్త భావన, ప్రజల కోసం తాను పడుతున్న పాట్లు, ఈ దుస్తుల వ్యాపారాన్ని అరికట్టాలి, వేల లక్షల మంది యొక్క డబ్బులు మిగిలించాలి అనే చేస్తున్న చిన్న ప్రయత్నాన్ని మనం గుర్తుపట్టలేమా? తన కోసం నాగుబాబు గారు తనదైన శైలిలో స్పందించారు. రాఘవేందర్రావు గారిని విమర్శించకుండా విమర్శిస్తూనే ఆయనను కొనియాడారు. రాఘవేందర్రావు గారు చేసిన పనిని తాను సమర్థించలేదు. కానీ అక్కడ జరిగిన ఇన్సిడెంట్ని తాను సైలెంట్గా భరిస్తూ, ఇది మహిళలకు జరిగే అంటే సహజమైన ప్రాబ్లంగా భావిస్తూ, ముసలోడైనా తనలో కళాపోషణ ఇంకా ఉంది అని భావిస్తూ రాఘవేందర్రావు గారిని ఏమీ అనలేదు నాగుబాబు గారు. అంటే సాటి పురుషుడ లక్షణాన్ని గుర్తుపట్టిన నాగుబాబు గారు ఏమనలేకపోయారు. ఒకవైపు అనసూయ తన సాటి స్త్రీల కోసం పోరాడుతుంటే, ఇంకోవైపు నాగుబాబు గారు తన సాటి పురుషుడైన రాఘవేందర్రావు గారిని వెనకేసుకురావడం గమనార్హం. మన తెలుగు కళాకారుల్లో సాటి పురుషులు సాటి స్త్రీలపై ఉన్న భావనను చూసి మనమందరం గర్వపడాలి.
తన బిడ్డకైన అవమానాన్ని అవమానంగా చూడకుండా, ఒక పురుషుడి యొక్క సహజ లక్షణం ఇది అని అడ్జస్ట్ అయిన నాగబాబు గారికి నా శతకోటి వందనాలు. మనం ప్రతిదాన్ని చిన్న చూపుతో, వంకరి చూపుతో చూడకుండా, శివాజీ గారు అన్న దాంట్లో తప్పు లేదు, మరి అనసూయ అని అన్న దాంట్లో కూడా తప్పు లేదు. నా బాడీ నా ఇష్టం, నా బ్లౌజ్ పీస్ నా ఇష్టం. అక్కడ ఉబ్బరిస్తుంటే స్విమ్మింగ్ పూల్లో చిన్న దుస్తులు వేసుకొని స్విమ్మింగ్ చేస్తుంటే మరి ఎలా చీర కట్టుకొని చేయమంటారా? మన సంకుచిత భావనలను పక్క పెట్టాలండి. ప్రతి మొగాడు నాగుబాబులాగా ఉండాలి. ప్రతి అవమానాన్ని ఒక బలంగా మార్చుకొని టీవీ స్క్రీన్పై వాదించాలి. మనమందరము మారాలి. సమయం మారుతుంది. అనసూయ భరద్వాజ్ లాంటి ఉన్నత స్త్రీలు పుడుతూనే ఉంటారు, పుట్టాలి కూడా. ఈ కోట్ల రూపాయల చీరల వ్యాపారం, బట్టల వ్యాపారాన్ని మనం కట్టడి చేయాలి అంటే అనసూయ గారు లాంటి వాళ్ళు మళ్ళీ పుడుతూనే ఉండాలి. ఏదైనా స్త్రీ సరి అయిన బట్టలు వేసుకోకుంటే ఎవరి తప్పు? ఆ స్త్రీ తప్ప. మనకు చూడడానికి ఇన్ని అంటే దేశంలో కాదు, రాష్ట్రంలో కాదు, మన చుట్టూ ఎన్నో వింతలు ఉంటాయి. చెట్లు చూడొచ్చు, చీమలు చూడొచ్చు, బర్రెలను చూడొచ్చు, పందులను చూడొచ్చు, మేకలను చూడొచ్చు, సాటి పురుషులను చూడొచ్చు, గుళ్ళను చూడొచ్చు, గోపురాలను చూడొచ్చు, చార్మినార్ చూడొచ్చు, కుతుబ్షాహీ టూమ్ చూడొచ్చు. మనం పోయి పోయి అనసూయ గారిని ఎందుకు చూడాలి? తప్పు మనలో లేదా? సాటిగా అటు వెళ్తున్న గోమాతను ఎందుకు చూడం మనం? నాలుగు కాళ్ళు ఉన్నాయి కదా అని మనకు చులకన భావన. అటు రెండు కాళ్లపై వెళుతున్న అనసూయ గారిని చూస్తాం కానీ నాలుగు కాళ్లపై వెళ్తున్న ఆ పవిత్రమైన గోమాతను చూడటం లేదంటే ఎక్కడనో మన దాంట్లోనే తేడా ఉంది అనిపిస్తుంది.
అటు బురదలో పొర్లాడుతున్న వరాహాన్ని ఎందుకు చూడం మనం? అది ఎంచక్కా దొర్లాడుతుంటే అది అనసూయ గారి కన్నా అందంగా ఉండదా? దానికి కూడా నాలుగు కాళ్ళు ఉన్నాయి కదా అని మన భావన. అంటే ఎక్కడనో చూపుల్లోనే మనకు తేడా కనిపిస్తుంది. మన తేడాన్ని అనసూయ గారిపై రుద్దొద్దు అని నేను చేతులెత్తి మీ అందరినీ కోరుకుంటున్నా. ఆమె ఫైనాన్షియల్ స్థాయి బట్టి ఆమె గుడ్డలు వేసుకుంటుంది, తప్పేమీ లేదు. తన భర్తకు లేని బాధ మీ అందరికీ ఎందుకు అంటున్నా. కొద్దో గొప్ప మిగిలిన డబ్బుతో వాళ్ళ భర్త టీషర్ట్లు, ప్యాంట్లు తీసుకుంటున్నాడు. అంటే ఇది పతివ్రత ధర్మము కాదా అని అడుగుతున్నా. ముందు భర్తను కప్పి తర్వాత తాను కప్పుకోవాలని భావించిన స్త్రీ యొక్క ఉన్నత స్థితిని మనం చేరుకోగలమా? చేరుకోలేము. అదే కుళ్ళు మన దాంట్లో. కాబట్టి మనం మన చుట్టూ జరుగుతున్న ఇలాంటి విషయాలను మనం పరిగణనలోకి తీసుకోవద్దు. ప్రతిదీ మన మంచి కోసమే జరుగుతుంది. అనసూయ గారు రాబోయే రోజుల్లో మారొచ్చు అని నా భావన. ఆ మార్పు మంచి కోసమే అని నా భావన. తాను కూడా వయసు మీద పడుతుంటే తప్పకుండా చీరలు మాత్రమే ధరిస్తుందని నా గట్టి నమ్మకం. అప్పటి వరకు తాను ఏం చూపిస్తుందో చూసి, తాను ఏమి చూపించాలనుకుంటుందో అది ఆమెను చూపించనిచ్చి, తనకు దొరికే కొద్దో గొప్ప సైడ్ రోల్స్ని మనం ప్రోత్సహించి ఒక సాటి తెలుగు మహిళ బ్రాహ్మణ స్త్రీని మనమందరము ఆదుకుంటే మనకు స్వర్గప్రాప్తి కలుగుతుంది అని ఒక సాటి బ్రాహ్మణునిగా నేను చెప్తూ ఈ విషయాన్ని ఇక ముగిద్దాం. శివాజీ గారి పిక్చర్ని అందరూ చూడండి. అనసూయ గారు నటిస్తున్న చిన్న చిన్న పాత్రలను కూడా ఆదరించండి. మీరు కళ్ళు పెద్దగా చూసినా పర్వాలేదు, కళ్ళు చిన్నగా పెట్టుకొని చూసినా పర్వాలేదు, కానీ అనసూయ గారిని తప్పకుండా మీరు చూడవలసిందిగా అందరినీ ప్రార్థిస్తూ నమస్కారం.